హైదరాబాద్ లక్ష్మీనగర్ కాలనీలో సాయిబాబా దేవాలయంలో అన్య మతస్థుడు వచ్చి ప్రత్యేక ప్రార్థనలు చేస్తుండగా భక్తులు అడ్డుకున్నారు. దీంతో ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. సంఘటనా స్థలాన్ని చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
తప్పు అని అతనికి తెలిసినా కూడా చేశాడు. కానీ కూడా చూసాము. కానీ అన్ని ఏవైతే సాయిబాబా టెంపుల్ ఉన్నాయో కమిటీ మెంబర్లందరికీ మేము ఒక హెచ్చరిక ఇస్తున్నాము. సాయిబాబా అన్య మతస్థులు అని అంటున్నారు, కానీ సాయిబాబా హిందూ దేవాలయము, మనం అందరం హిందువులం పూజ చేసుకుంటున్నాము. కాబట్టి ఇక్కడ హిందువులే పూజ చేసుకోవాలి తప్ప అన్య మతస్థులు రావడానికి వీల్లేదు. ఇంకొకటి, ఈ రోజు ఇక్కడ జరిగినది ఇంకో చోట జరగకూడదనే ఉద్దేశంతో మేము ఇక్కడ వచ్చి చెప్పడం జరుగుతుంది. రానున్న రోజుల్లో కూడా ఎక్కడ ఏ సాయిబాబా గుళ్ళల్లో కూడా ఇటువంటి నమాజులు కానీ చేయడానికి వీలు లేదు. చేస్తే మరి ఒకవేళ మసీద్లో కూడా సాయిబాబా ఫోటోనో సాయిబాబా విగ్రహం పెట్టి పూజ చేస్తే అది వేరే, అక్కడ ఉండవు.